Hi, good morning to all. అందరికి నమస్కారం. నేను సురేష్, మీ Badvel pillodu. Mangalagiri మంగళగిరిలోని హ్యాపీ రిసార్ట్స్ నందు ఇవాల్టి రోజున Apiic డైరెక్టర్గా ప్రమాణ స్వీకారం చేసినటువంటి శ్రీ వద్దిబోయిన ప్రసాద్ రెడ్డి గారు ఇవాల్టి రోజున వారి యొక్క అభినందన సభ మంగళగిరిలోని హ్యాపీ రిసార్ట్స్ నందు ఏర్పాటు చేయడం అయితే జరిగింది. ఇవాల్టి రోజున ఈ యొక్క కార్యక్రమానికి బద్వేల్ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ గౌరవనీయులైనటువంటి కె రితీష్ రెడ్డి గారు మరి కొద్దిసేపట్లో ఇక్కడికి రాబోతున్నారు. బద్వేల్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడైనటువంటి వద్దిబోయిన ప్రసాద్ రెడ్డి గారికి ఆంధ్రప్రదేశ్ ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్లో డైరెక్టర్ పదవి రావడం, ఇవాల్టి రోజున ప్రమాణ స్వీకార కార్యక్రమం జరగడం, ప్రమాణ స్వీకార కార్యక్రమ తదనంతరం కార్యకర్తలు, నాయకులు, అభిమానుల కోసం హ్యాపీ రిసార్ట్స్ నందు అభినందన సభ ఏర్పాటు చేయడం మనం ఇక్కడ చూడొచ్చు. ఈ యొక్క సభకి తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు, ఆయన యొక్క అభిమానులు, శ్రేయభిలాషులు అందరూ కూడా ఈ యొక్క హ్యాపీ రిసార్ట్స్ కు చేరుకుంటున్నారు. మరి కొద్దిసేపట్లో టీడీపీ ఇన్ఛార్జ్ కె రితీష్ రెడ్డి గారు కూడా ఈ యొక్క సభకు రాబోతున్నారు. ఇక్కడ మనం చూడొచ్చు, ఇప్పటికే ప్రముఖులు అందరూ కూడా ఈ యొక్క సభకు విచ్చేశారు. తెలుగుదేశం పార్టీలో పాత వ్యక్తి, అత్యంత సీనియర్ నాయకుడైనటువంటి వద్దిబోయిన ప్రసాద్ రెడ్డి గారికి Apiic డైరెక్టర్ పదవి రావడం అనేది ఎంతో సంతోషకరమని పలువురు సీనియర్ కార్యకర్తలు కూడా మనతో మాట్లాడడం అయితే జరిగింది. మరి కొద్దిసేపట్లో ఈ యొక్క అభినందన సభ ఏర్పాటు చేయడం ఇక్కడ మనం చూడొచ్చు. ఒక భారీ కేక్ శ్రీ వద్దిబోయిన ప్రసాద్ రెడ్డి గారికి ప్రమాణ స్వీకార మహోత్సవం అని చెప్పి ఒక భారీ కేక్ కూడా ఇక్కడ తయారు చేపించారు. తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు, అలాగే ఆయన అభిమానులు అందరూ కూడా ఇవాళ యొక్క కార్యక్రమానికి రావడం మనం ఇక్కడ చూడొచ్చు. మరి కొద్దిసేపట్లో యొక్క కార్యక్రమం మొదలు కాను.
కానీ చూస్తున్నాం, రాష్ట్రంలో గత జెడ్పీటీసీ ఎన్నికల్లో ఒకటో రెండు వచ్చినాయి జెడ్పీటీసీలు కానీ ఎంపీపీలు కానీ. ఆ రెండులో ఒకటి మనకు గోపురం జెడ్పీటీసీ వచ్చింది, ఎంపీపీ వచ్చింది. ప్రసాద్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, ఆయన కృషితో, ఆయన యొక్క పట్టుదలతో, దానివల్లనే మనం ఎంపీపీ గెలిచినాం. మన జయరాం రెడ్డి గారు జెడ్పీటీసీగా గెలవడం జరిగింది. ఇది ఇటువంటి నాయకులకు పార్టీ ప్రోత్సాహం ఇచ్చి గౌరవమైనటువంటి స్థానాన్ని కల్పిస్తే మిగతా కార్యకర్తలు కూడా అది ఉత్సాహాన్ని ఇచ్చేటువంటి కార్యక్రమం. ప్రసాద్ రెడ్డి గారిని గుర్తించినారు, ఆయనకు న్యాయం జరిగింది, ఆయన కష్టానికి ఆయన మరి కాంట్రాక్టర్ గా ఉండి ఆయన పనులు వదిలిపెట్టి ఆర్థికంగానే లేకపోతే జనం రీత్యా కానీ కార్యకర్తల రీత్యా కానీ ఆయన సమయాన్ని వెచ్చించి మరి పార్టీని Badvel నియోజకవర్గంలో నిలబెట్టినందుకు ఆయన గుర్తింపు వచ్చింది, న్యాయం జరిగింది అంటే మిగతా కార్యకర్తలు కూడా మనకు కూడా అదే గుర్తింపు వస్తుంది, అదే న్యాయం జరుగుతుంది అనేటువంటి ఒక నమ్మకంతో పనిచేసడానికి ఈరోజు ప్రసాద్ రెడ్డి గారి నియామకం అనేది చాలా ముఖ్యమైనటువంటి అంశంగా మనం చూస్తున్నాం.
అటు పెట్టుకో, ఇటు
ఎందుకంటే ఆయనకు ఆయనతో నాకు చాలా రోజులుగా అనుబంధం ఉంది. వాళ్ళ తండ్రి గారు రోసిరెడ్డి గారు మా ఇంటికి కూడా ఆయన ప్రసాద్ రెడ్డి గారితో పాటు ఇంకా చాలా మంది నియోజకవర్గ స్థాయిలో పనిచేసినటువంటి వాళ్ళు కూడా ఉంటారు. అయితే ఏమైందంటే మనం కొన్ని సాధ్యాసాధ్యాలు కూడా గమనించాల్సినటువంటి అవసరం ఉంది. మన జిల్లాకంతా కలిసి కూడా ఒక పది పన్నెండు డైరెక్టర్లు కూడా రాష్ట్ర స్థాయిలో రావు. వాటిల్లో కొన్ని సామాజిక వర్గాలకు సంబంధించినవి ఉంటాయి. ఇది బీసీ కానీ లేకపోతే రజక కానీ ఇటువంటి సామాజిక వర్గాలకు సంబంధించినటువంటి కార్పొరేషన్లు కూడా ఉంటాయి. ఆ ఐదు ఆరు ఏడు ఎనిమిది పోతే చివరికి మిగిలేది నాలుగు మూడు మనకు జిల్లాలు ఉంటాయి. ఆ రెండు మూడింట్లలో కూడా ముఖ్యమైన కార్పొరేషన్ మన బద్వేలుకి ప్రసాద్ రెడ్డి గారికి వచ్చింది అన్నమాట. అది చాలా సంతోషించాలి. కాబట్టి నిరాశపడాల్సినటువంటి అవసరం లేదు. రాజకీయాల్లో మనం ఉండాలనుకునేటప్పుడు ఇవి తప్పదు, కష్టమైన తప్పదు, నిష్ఠూరమైన తప్పదు. ఒకసారి మన అధికారంలోకి వచ్చినా కూడా మన ఇబ్బందులు తీరకపోవచ్చు. ఎందుకంటే మనకు ఉండేటువంటి సమస్యలు ఒక విధంగా ఉంటాయి, అక్కడ పరిస్థితులు మరొక విధంగా ఉంటాయి, ప్రభుత్వ నిబంధనలు మరొక విధంగా ఉంటాయి. కాబట్టి ప్రభుత్వం వస్తానే ప్రతి సమస్య పరిష్కారం అవుతుందనేది కాదు. కాకపోతే తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా, నాయకులుగా సమాజంలో, ప్రజాస్వామ్యంలో, రాజకీయాల్లో మనము కొంత ఉంటుంది. సమస్యలు అయితే మాత్రం ప్రతి ఒక్కటి పరిష్కారం అవుతుందని చెప్పలేము, ఏ పార్టీ కూడా చెప్పలేము. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన జిల్లా నుంచి ముఖ్యమంత్రిగా ఉన్నారు. మరి ఆయన ముఖ్యమంత్రిగా ఉంటే పులివెందులో ప్రతి ఒక్కరికి పదవులు లేకపోతే ఇంకో రకంగానో జరగదు.
జిల్లాలో కూడా జరగదు. కాబట్టి సహజ రాజకీయాల్లో ముఖ్య- ముఖ్యంగా మీ అందరి సహకారంతో, మీ అందరి యొక్క మంచితనంతో, మీ అందరూ ఆయనకు అండగా ఉండడంతో ఈ రోజు ఆయనకు గౌరవస్థానం దక్కింది. మరి విజయమ్మ గారు కానీ, నితీష్ రెడ్డి గారు కానీ మరి ఈ విషయంలో వాళ్ళు కూడా చాలా పట్టుదలగా కృషి చేస్తున్నారు. మీ అందరి తరఫున, నా తరఫున చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, ఆ, విజయమ్మ గారికి, నితీష్ రెడ్డి గారికి, అందరికీ కూడా మరి సహకరించినటువంటి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, భవిష్యత్తులో ప్రసాద్ రెడ్డి గారు మరింత సమృద్ధమైనటువంటి స్థానాలకు చేరుకోవాలని చెప్పి మీ అందరి సహకారము ఉంటుందని చెప్పి, మరి రాబోయేటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా మరి ఏ విధంగా అయితే గోపారం మండలంలో ప్రతిపక్షంలో తీవ్రమైనటువంటి ప్రతిపక్షం ముఖ్యమంత్రి సొంత జిల్లాలో గోపురం జెడ్పీటీసీ, ఎంపీపీ గెలిచినామో, అది అదే తరహాలో అంతకంటే ఎక్కువగా మరి స్థానిక సంస్థల మున్సిపాలిటీలు కానీ, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, మరి మిగతా ఇల్లు కూడా సర్పంచులు కానీ గెలిచి మన యొక్క మధ్య నియోజకవర్గం యొక్క చరిత్ర పునరావృతం కావాలి. పెద్ద ఆయన వీరారెడ్డి గారి ఆ, కాలంలో ఏ విధంగా పార్టీ వెలుగొందిందో ఆ విధంగా తెలుగుదేశం పార్టీ పూర్తిగా పునర్వైభవం కావాలా, తెలుగుదేశం పార్టీకి అందరూ కూడా మంచి జరగాలని చెప్పి ఆశిస్తూ, ఈ శుభ సందర్భంలో మీ మధ్య ఉండేటువంటి అవకాశాన్ని నాకు కల్పించేందుకు ప్రసాద్ రెడ్డి గారికి, మీకు అందరికీ కూడా హృదయపూర్వక జై చంద్రబాబు నాయుడు గారు, జై తెలుగుదేశం.
ఆప్నోతి సర్వం జయతి. ఓం అపాంయోద్రవణే రసః తమహమస్మాముష్యాయనాయ తేజసే బ్రహ్మవర్చసాయ గృహ్ణామి. అపాయ ఊర్మౌ రసః తమహమస్మాముష్యాయనాయ ఓజసే వీర్యాయ గృహ్ణామి. అపాయో మధ్యతో రసః తమహమస్మాముష్యాయనాయ పుష్ట్యై ప్రజననాయ గృహ్ణామి. అపామి. ఋష.
లక్ష్మీ ప్రసన్న వెంకటేశ్వర ప్రసాద సిద్ధిరస్తు. జ్ఞానం విజ్ఞానం ప్రజ్ఞానం జానదభిజానత్ సంకల్పమానం ప్రకల్పమానముపకల్పమానముపక్లుప్తం క్లుప్తం శ్రేయోవసీయ ఆయత్ సంభూతం భూతం చిత్రః కేతుః ప్రభానాభాన్ సంభాన్ జ్యోతిష్మాగుస్తేజస్వానాతపగ్వస్తపన్నభితపన్నో రోచనో రోచమానః శోభనః శోభమానః కళ్యాణః. లక్ష్మీ ప్రసన్న వెంకటేశ్వర ప్రసాద సిద్ధిరస్తు.
ఈ పోస్ట్లో మీ పనిలో మీరు రాణించాలని, మీకు మంచి ఆరోగ్యం దేవుని అండదండలు కోరుకుంటూ.
ఈరోజు మనం అందరం ఒకటి గమనించాల్సింది ఏంటంటే, తెలుగుదేశం పార్టీలో అనేక స్థానాల్లో గత నలభై సంవత్సరాలుగా వీరారెడ్డి గారి కుటుంబానికి కానీ అక్కడ తెలుగుదేశానికి కానీ అందరం ఇక్కడ కలిసికట్టుగా కష్టపడుతూ అనేకంగా అవతల అప్పుడు ఉన్నప్పుడు రాజశేఖర్ రెడ్డి గారి కుటుంబానికి కానీ ఇది ఇది కానీ పార్టీలు కానీ మనందరం కష్టపడ్డాం. చాలామంది అప్పటి నుంచి ఉన్న వాళ్ళు అంచెలంచెలుగా ఎదిగిన వాళ్ళు ఉన్నారు, ఎదగాల్సిన వాళ్ళు ఉన్నారు. మా కుటుంబం కానీ పార్టీని కానీ నమ్ముకొని అనేక మంది ఇక్కడ కష్టపడిన సీనియర్ నాయకులు అందరూ కలిసికట్టుగా పోరాటం ఇన్ని సుదీర్ఘ రాజకీయ కాలంలో మనందరం చేసింది అందరం మనం గమనించాం. దాంట్లోనే ఈరోజు మనందరం చూడాల్సింది గత ఐదు సంవత్సరాల్లో.
వాళ్ళకు, జనసేన వాళ్ళకు అందరికీ నా నమస్కారాలు.
అన్ని విషయాలు పిటిషన్ చెప్పారు. చెప్పేదానికి ఏం లేదు. మీరు ఇంత దూరం వచ్చి నా ఆహ్వానాన్ని మన్నించి వచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు, నమస్కారాలు చేశారు. యాక్చువల్గా నాకు ఏ పదవి అవసరం లేదని ముందే చెప్పాను. మార్కెట్ యార్డ్ ఇచ్చేటప్పుడు కూడా అడిగినప్పుడు కూడా నేను రిజెక్ట్ చేశాను. ఇది నాకు తెలియకుండానే ఎందుకో వచ్చింది. నాకేం పదవి వచ్చిందని ఏం లేదు. పదవి వచ్చినా రాకున్నా ఆ కుటుంబానికి లాస్ట్ వరకు చేస్తాము, చేసి తీరుతాము. ఇంకా చిన్న చిన్న వర్గ పోర్లు కూడా ఉన్నాయి, అవి కూడా తొందరలోనే సాల్వ్ చేస్తాము, తప్పకుండా చేస్తాము. వాళ్ళందరినీ కంట్రోల్ చేసుకుంటాము. మీ అందరూ దానికి సహకరిస్తే తప్పకుండా ఇంకా డెవలప్ చేసుకుంటాం. బట్ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నమస్కారం.
మనవి ఇందాక చెప్పడం మర్చిపోయినా, ఒక్కొక్క డైరెక్టర్ ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ ఒకటే, మనం ఈరోజు Apiic డైరెక్టర్ గా అన్న ఆల్రెడీ మన కలెక్టరేట్ కూడా వెళ్ళాడు. అన్న ఏ కల్మషం లేకుండా ఆ రోజు ఆయన స్పీచ్ కూడా మొట్టమొదట అయినా కానీ ఓ మాట అన్నాడు, నాకు కూడా ఇది కొత్త, నేను తెలుసుకుంటాను, నేను ఏదైనా చేయాలనుకుంటున్నాను. మేమందరం ఇక్కడ కోరేది ఒకటే, ఏపీఐసిలో ఈ రోజు వరకు మన తాలూకాలో ఒక సెంచరీ ప్లై ఫ్యాక్టరీ ఒకటే వచ్చింది. ఈరోజు లెదర్ పార్క్ కానీ లేదంటే బీకూడూరులో కానీ కలసపాడులో కానీ చాలా ల్యాండ్ ఉంది. ఇందాకే నేను ఏపీఐసిలో వాళ్ళ ఎండి కానీ వాళ్ళతో అడిగితే బద్వేల్ నుంచి గతంలో అమ్మ కానీ లేదంటే నేను కానీ మూవ్ చేసిన ఫైల్ ఎంత రావాలా కేటాయించాలా దాని ప్రకారం అనేసి ఆయన కూడా తన వంతు ప్రయత్నిస్తున్నాడు. నిన్ననే ఆర్యవైశ్య దానికి భవనానికి కూడా ముఖ్యమంత్రి ఆఫీస్లో నుంచి వెంకట సుబ్బయ్య కూడా నాకు చెప్తే ఆర్డీఓ గారికి తెలియజేశాం. అట్లా ఏ ఒక్కటి వచ్చినా మన ప్రాంతం అభివృద్ధి చెందేదానికి మీ అంతు మీరు ప్రయత్నం చేయండి. మేము కూడా ఇక్కడ ఉన్న వాళ్ళందరం ఇక్కడ కార్యకర్తలు కానీ నాయకులు కానీ మేము కూడా మీ అంతు మీకు సాయం చేస్తామని ఈ సభాపూర్వంగా అందరికీ తెలియజేస్తాం. ధన్యవాదాలు.
చప్పట్లు.
హలో సార్, అలా అలా కనబడ
అన్న దయచేసి దయచేసి కూర్చోండి, కూర్చోండి, దయచేసి కూర్చోండి, దయచేసి కూర్చోండి ప్లీజ్. మొత్తం గందరగోళం అయిపోద్ది, దయచేసి కూర్చోండి, ఒక్క నిమిషం కూర్చోండి. ఆ, ఆ ప- ఆ పక్క ఆపండి అక్క. శంకరన్న అటు పో, శంకరన్న ఆ పక్క పోయి. అన్న ఆ సైడ్ నుంచి ఎక్కనే కాకండి అన్న.
నా అమరన్న.
అన్న ఇటు చూడండి.
గోపాల్ అన్నా, గోపాల్ అన్నా.
గోపాలరెడ్డి అన్న వేసిన వాళ్ళు దిగమనయ్యా,
స్టేజ్ పైన దిగండి మిగతా వాళ్ళంతా దయచేసి. శాలువా కప్పేళ్ళు ఒక్కరు నిలబడండి, మిగతా వాళ్ళు దిగండి.
సన్మానించిన వాళ్ళు దిగమను.
ఎమ్మెల్యే అభ్యర్థి ఆయన ఓడిపోయింది.
సన్మానం అయిపోయిన వాళ్ళు దిగమను.
అందరూ సీరియల్ గా అయిపోతుంది. ఇటు రండి, ఇటు రండి, ఈ సైడ్ రండి, ఈ సైడ్ రండి, ఒక్కొక్కరు ఈ సైడ్ ఈ సైడ్ రండి. ఆ పక్క రానియొద్దు,
నా అమరన్న
పదండి ఇట్లా.
నా
ఆ పక్క రానియకుండా దిగండి.
నా
వద్దు వద్దు, ఆ పక్క రానియొద్దు.
నా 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 అన్నా ఒక్కొక్కటి అయిపోతున్నా
అలా అప్పుడే దోసుకొని పోయింది, వెళ్ళిపోయింది అంతా. వెనక్కి రండి,
సార్. ఇట్లా ఇట్లా నా ప్రథమ
ఇది చూడండి
వెనక్కి సర్దుకోండి. ఆగండి.
అన్న, మీరు కొంచెం వెనక్కి జరగండి అన్న, వెనక్కి జరగండి కొంచెం. ఒకసారి
బ్రో కొంచెం ముగ్గురు క్యాస్ ఉండదు దుప్పటి ఏమన్నది.
అంకుల్ ఏంది చెవు నొప్పి అంటాను అంటే
అన్న, ఒకసారి నించోండి అలా.
అన్న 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 అదే కొద్దిగా ఎనికి రా. ఆ, ఉండు. సరిపోయిందా?
అన్న అందరూ ఒకసారి ఇటు చూడండి.
ఫ్రేమ్ సెట్ అయిందా? ఫ్రేమ్ సెట్ అయిందా?
కవర్ తీసి ఆ కాళ్ళ దగ్గర.
ఆ కాలు దగ్గర ఉండే
ఓకే అన్న, అందరూ ఒకసారి ఇటు చూడరా.
సరిపోయిందా?
సరిపోయింది
సూపర్.
ఓకేనా?
అన్న. ఆయన ఒకసారి
ఆ, ఏం కాదు, ఏం కాదు. సాంబాడే తట్టుది. ఈయన మామ ఐదు వందల ఫోటోలలో ఉండాలి.
Badvel pillodu.
అన్న, ఒకసారి ఇటు అన్న, ఒకసారి ఫోన్ వస్తుంది
అయిపోయిందా అన్న? అయిపోయిందా?
అన్న, ఒకసారి ఇటు చూడరా అన్న, ఒకసారి చూడండి
దండలు లేవా? ఉన్నాయి మూడు. ముగ్గురు నా ఫోటో
అన్న, కొంచెం వెనక్కి అన్న, ఇలా అన్న కొంచెం వెనక్కి వెళ్తారా? అన్న కొంచెం వెనక్కి.
వెడల్పుగా ఉంటే ఫోటో బాగా వస్తుంది.
కొంచెం దూరంగా జరుపుకోండి అందరూ.
అన్న మీరు మీరు అటు
అది ఇప్పుడు బాగా వస్తుంది.
అన్న.
నన్ను భోంచేద్దాం.